ఈడిగా గౌడ్ సంక్షేమ సంఘం అనంతపురం జిల్లా అధ్యక్షుడిగా శెట్టిపల్లి సురేంద్ర కుమార్ గౌడ్ ప్రమాణ స్వీకారం చేశారు. ఇదే సందర్భంలో శ్రీ రేణుకా ఎల్లమ్మ సోషల్ మరియు ఎడ్యుకేషనల్ సొసైటీ అధ్యక్షుడిగా జె నాగేశ్వరరావు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఈడిగా సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు శెట్టిపల్లి సురేంద్ర కుమార్ గౌడ్ మాట్లాడుతూ తనకు ఈ అవకాశాన్ని ఇచ్చిన కుల పెద్దలకు, రాష్ట్ర కమిటీకి ధన్యవాదాలు తెలియజేశారు. అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తూ పార్టీలకు వర్గ విభేదాలకు తావు లేకుండా పనిచేస్తానని సురేంద్ర కుమార్ గౌడ్ తెలిపారు. ఈడిగా కులస్తుల హక్కుల పరిరక్షణ కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని సురేంద్ర కుమార్ గౌడ్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ టాస్క్ ఫోర్స్ సభ్యులు పిసి రమేష్ గౌడ్, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శివసాయి బాబా తదితర ప్రముఖులు పాల్గొన్నారు.
అందిస్తున్నటువంటి మరి అందరికీ కూడా వేల వేల అతిథులు అందరికీ
సంఘం అధ్యక్షుడిగా,
అనంతపురం గౌడ జిల్లా సంఘం అధ్యక్షుడిగా
అనుగ్రహం ఉండాలని ఈ వేదిక పైన వారికి పూలమాల 5 నిమిషాల తర్వాత ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయండి.
మనకు శంకర్ గౌడ్ గారి రిటైర్మెంట్ ఫంక్షన్ ఉండడం వల్ల అయినటువంటి హరిబాబు గౌడ్ సార్ గారిని ఎంతో ఈ సంఘానికి వెనుకొండి సార్, దయచేసి సార్ ఈ సంఘాన్ని చూపుతానని, సొసైటీ సమగ్రతను కాపాడుతానని, కార్యవర్గ సభ్యులుగా మా కర్తవ్యాలను శ్రద్ధతో మనసా వాచ శ్రీ రేణుకా ఎల్లమ్మ.
చేయాల్సింది. దయచేసి ఈ సందర్భంగా ఒకసారి రేణుకా ఎల్లమ్మ అమ్మవారి ఆశీస్సులతో గౌడ ఈడిగ సంఘం జిల్లా అధ్యక్షులుగా తమ్ముడు సురేంద్ర గౌడ్ని, అదేవిధంగా ఈ పవిత్రమైనటువంటి రేణుకా ఎల్లమ్మ ఎడ్యుకేషనల్ సొసైటీ చైర్మన్గా నగేష్ గారికి మరియు వారి యొక్క కార్యవర్గం అందరికీ సంబంధించినటువంటి ప్రమాణ స్వీకార కార్యక్రమం ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లా ఈడిగ గౌడ కులస్తుల అందరి సమక్షంలో అంగరంగ వైభవంగా ఈరోజు చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి భవిష్యత్తులో జరిగేటటువంటి రేణుకా ఎల్లమ్మ గుడి అభివృద్ధికి మరియు ఈ ఉమ్మడి జిల్లాల ఈడిగ గౌడ కులస్తుల యొక్క అభివృద్ధికి వారి సమస్యల పట్ల ఎప్పటికప్పుడు ప్రతి మండల కమిటీలు కానీ ప్రతి ఒక్కరిని కలుపుకొని వర్గ విభేదాలు లేకుండా ప్రతి మండలంలో కూడా ప్రతి ఒక్కరిని కలుపుకొని ముందుకు పోవాల్సిందిగా ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైనటువంటి సురేంద్ర గౌడ్ గారికి సూచిస్తూ, ఏదైతే మనందరి లక్ష్యం ఒకటే, ఆ లక్ష్యం యొక్క మనందరి అభివృద్ధి, అటువంటి అభివృద్ధిని కాంక్షించే విధంగా కులానికి సంబంధించినటువంటి ఎంతో ప్రముఖులందరూ ఈరోజు శివసాయిబాబా గారు కావచ్చు, అదేవిధంగా ప్రతి ఒక్కరూ గతం నుంచి కులం యొక్క అభివృద్ధికి సహకరించిన వాళ్ళందరి యొక్క సలహాలు సూచనలు తీసుకొని భవిష్యత్తులో ఈడిగ కులస్తుల యొక్క అభివృద్ధి సంక్షేమం మరియు అదేవిధంగా రేణుకా ఎల్లమ్మ గుడి అభివృద్ధికి తోడ్పాటును అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వందలాది మంది ఈడిగ కులస్తులందరికీ, మీడియా వారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఇక్కడ కొలువైనటువంటి రేణుకా ఎల్లమ్మ తల్లి అధ్యక్షతన ఈరోజు గౌడ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షునిగా నన్ను ఎన్నుకున్నటువంటి నా కుల బాంధవులకి, మరి నా కుల పెద్దలకు, నా కుల రాజకీయ నాయకులకి ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడిగా నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కటి సద్వినియోగం చేసుకొని నా కులం కోసం, జాతి కోసం ముందుకు వెళతానని తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాజకీయంగా కానీ పార్టీల పరంగా కానీ వదిలేసి నా కులం యొక్క అభివృద్ధికి ముందుండి నా కులం యొక్క సభ్యుల, కులం యొక్క నా జాతి యొక్క సమస్యల పట్ల నేను ముందుండి పోరాడతానని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీరిచ్చిన ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుని సంఘాన్ని ముందంజలో నడుపుతానని తెలియజేసుకుంటూ.
చాలా మంది మన కులస్తులు ఉన్నారు, కానీ వాళ్ళందరినీ ఒక్కటిగా చేసేదానికి ఇంతవరకు అవకాశాలు రాలేదు. ఎందుకంటే ఎన్నో సంఘాలు ఎన్నో వేరే అట్లా అయిపోతున్నాయి. అందులో భాగంగా మనం ఈ రేణుకా ఎల్లమ్మ సొసైటీ అనే దాన్ని ఒక మదర్ సొసైటీగా ఏర్పాటు చేసుకొని అన్ని సంఘాలని ఈ గొడుగు కిందకి తీసుకొని వచ్చేసి ఒక పటిష్టమైన ఒక ఆలోచనతో చేస్తే ముందుకెళ్తే బాగుంటుందని చెప్పేసి పార్టీలకు అతీతంగా ఏ పార్టీలో ఉన్నటువంటి నాయకులైనా కూడా మనము రాజకీయంగా ఎదిగేదానికి మనం సంపూర్ణమైన సహకారాలు అందించాలని చెప్పేసి ఈ రేణుకా ఎల్లమ్మ సొసైటీ అధ్యక్షునిగా మీకు మనసు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క